ఎందుకు పెట్టామో మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యకాలంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఒక దుష్ప్రచారాన్ని మొదలుపెట్టి మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారం మొదలుపెట్టి ప్రజలను భయభ్రాంతులు చేసి తద్వారా ఓట్లను దండుకోవాలన్న ఒక ఆలోచన చేశారు ఆపోజిట్. దాన్ని ఖండించాల్సిన అవసరం మాకుంది కాబట్టి దాన్ని ఖండిస్తూ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క నిజాలను మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మొదలుపెట్టింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసింది కాదు. ఇది కేంద్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న బీజేపీ గవర్నమెంటు ఒక ముసాయిదాను, ఒక రఫ్ డ్రాఫ్ట్ను తయారు చేసి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు పంపించారు. ఇది ఒక మంచి చట్టము, దీన్ని మీరు అమల్లోకి తీసుకురండి అని. దీన్ని మొట్టమొదటిసారిగా అపోజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అయ్యా, మీరు పంపించిన ముసాయిదాలో, మీరు పంపించిన రఫ్ బిల్లులో ప్రజలకు అనుగుణంగా ప్రజలకు మంచి చేసే విధంగా లేదు, రాజ్యాంగానికి లోబడి లేదు, కొంత లోపభూయిష్టంగా ఉంది అంటే మీరు మీ రాష్ట్రాలకు అనుగుణంగా సహజ న్యాయ సూత్రాలను మించకుండా ప్రభుత్వం వారు రాజ్యాంగంలో మీకు ప్రజలకు చేయాల్సిన సూచనలు గుర్తు దృష్టిలో పెట్టుకొని మీరు మార్పు చేసుకొని ఇంట్రడ్యూస్ చేయండి, దీన్ని అమల్లోకి తీసుకురండి అని వారు ఒక సూచన చేయడం వల్ల సెంట్రల్ గవర్నమెంట్ వారు సూచన ఇచ్చారు కాబట్టి దీన్ని మా రాష్ట్ర నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగ స్ఫూర్తిని దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగంలో ప్రజా బీద ప్రజలకు ప్రభుత్వం వారు ఏమి చేయాలనే సూచనలు దృష్టిలో పెట్టుకొని సహజ న్యాయ సూత్రాలను మించకుండా ఈ రాష్ట్రానికి అనుగుణంగా ఒక బిల్లును తయారు చేసి అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో ఆమోదం చేసి గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు. దీ ఇప్పుడు వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా, ఇది లోపభూయిష్టమైంది, రాజ్యాంగ విరుద్ధమైంది. మరి మీ పక్కనే భుజాల మీద చెయ్యేసుకొని సంకలో సంక దూరి ఆపోజిషన్ పార్టీలు అంతా చేరి మాట్లాడుతుంది మీ బీజేపీ గవర్నమెంట్ని ఎందుకు అడగరు? పక్కనే ఉన్నారు కదా. వీళ్ళు మాట్లాడతారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడరు. వాళ్ళు పక్కనే వాళ్ళు పెట్టుకుని మీరు ఒక లోపభూయిష్ట అది ఇది ఎవరు పంపించిన చట్టము అని వాళ్ళు ఎందుకు క్వశ్చన్ చేయరు? ఇక్కడే తెలుస్తుంది వాళ్ళ యొక్క ఇది. ఇది కేవలం ఓట్ల కోసమే చేస్తున్న ఒక దందా తప్పితే వేరొకటి కాదు. తరువాత ఈ ఈ ఈ చట్టాన్ని అమలు చేసే ముందు అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు మీరు గతంలో మీ లీడర్స్ మాట్లాడింది మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ అవాకులు చవాకులు పెడతారు. ఒక్కసారి వెనుదిరిగి మీ రికార్డ్స్ చూసుకుంటే అసెంబ్లీలో ఈ బిల్లు పెట్టినప్పుడు పయ్యావుల కేశవ్ గారు తెలుగుదేశం ఎమ్మెల్యే ఈ బిల్లుని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏం మాట్లాడినారో ఒకసారి రికార్డ్ చూసుకోండి. దీనికన్నా మంచి చట్టం లేదు, ఇది ప్రజలకు మంచి చేస్తుంది, దీన్ని మీరు అమలు చేయడంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు తెలుగుదేశం గవర్నమెంట్ తరఫున మీటింగ్లో మాట్లాడేది వాస్తవం కాదా అని నేను ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు రెండవది వచ్చి అన్నదాత ఎవరిదండి టీవీ? ఈ టీవీ వాళ్ళు అన్నదాత కార్యక్రమంలో ఇది మంచి చట్టము, రాజ్య ప్రజలకు మంచి చేసే చట్టము. ఇంతకుముందు రెండు పట్టాదారు పాస్బుక్ రెండు డాక్యుమెంట్లు ఇస్తుంది, టైటిల్ డీడు ప్లస్ పాస్బుక్. ఇప్పుడు అది కాకుండా రెండింటినీ కలిపి ఒకే డాక్యుమెంట్ ఇస్తున్నారు. దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది, ఈ చట్టాన్ని అమలు చేయాలి అని మీరు కాదా చెప్పింది.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా ప్రధానంగా ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన సందర్భంగా దీనిపైన ఐవీఆర్ సంస్థల ద్వారా దుష్ప్రచారం మొదలుపెట్టింది. ప్రధానంగా ఈ చట్టము బీజేపీ గవర్నమెంటు వాళ్ళు పొత్తు పెట్టుకున్న బీజేపీ గవర్నమెంటు చేసింది. ఇది నీతి ఆయోగ్ ద్వారా. ఇది మంచి చట్టమే. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నది మంచి చట్టమే. ఇదే తెలుగుదేశం పార్టీ పయ్యావుల కేశవ్, అనంతపురం జిల్లా చెందిన వ్యక్తి, స్పీకర్ సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా ఈ చట్టం చాలా మంచిదని చెప్పి పొగిడాడు. ఎందుకంటే కేశవ్ గురించి మీకు తెలుసు, వాళ్ళు చంద్రబాబు చెప్పింది ఆయన అసెంబ్లీలో మాట్లాడు. అంటే చంద్రబాబు నాయుడు ఈరోజు ఒక వ్యభిచారి లెవెల్లో మాట్లాడిస్తున్నాడు అందరి దగ్గర. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు వాళ్ళ కుమారుడు లోకేష్ గారు ప్రజలను తప్పుదోవ పట్టించడానికి, ఓట్లు వేయించుకోవడానికి నానా తంటలు పడుతూ నానా దుష్ప్రచారం మొదలుపెట్టాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన. నేను ఈరోజు నీకు చంద్రబాబు నాయుడు చెప్తున్నా, మీ పయ్యావుల కేశవ్ ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినాడు ఏమని, ఈ చట్టం మంచిది, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి రాష్ట్రాల్లో ఉన్న చట్టం తేవడం చాలా నేను గర్విస్తున్నా అని చెప్పి చెప్పారు. అది కూడా మీరు మీడియా వాళ్ళు గుర్తించుకోవాలి ఈ విషయము. అలాగే ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఎల్లో మీడియా వాళ్ళు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఈ చట్టం గురించి దుష్ప్రచారం మానుకోవాలా. ఈ చట్టం చాలా మంచిది. ఎందుకంటే ఈ చట్టం అమలులోకి వస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి భూస్వాములు అంటే నారాయణ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు భూములు కోల్పోతారు. ఎందుకంటే వేల వందల ఎకరాలు బినామీ పేర్ల మీద పెట్టారు వాళ్ళు. ఈ సర్వే జరిగి ఈ చట్టం వస్తే ఎవరి బినామీ మీద పెట్టారో వాళ్ళకి వెళ్ళిపోతాయి భూములు విని వాళ్ళు భయపడుతున్నారు. వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ భయం లేదు. ఎవరి భూమిలో ఇత్తుకొని తింటే, ఎవరి భూమిలో వాళ్ళు నివాసం ఉంటే వాళ్ళకి పత్రం ఇస్తాము. ఈ పత్రం వల్ల ఏమంటే బ్యాంకు లోన్ పోయినప్పుడు సార్ చెప్పాడు, బ్యాంకు లోన్ పోయినప్పుడు డైరెక్ట్ బ్యాంకు ఆన్లైన్ చూసుకుని ఇది ఈ one eighty one survey number Umapathi పేరు మీద ఉంది, ఇది లోన్ ఇచ్చారు ఇచ్చేస్తాడు, అట్లా ఇచ్చేస్తాడు అనమాట. అసలు ఎవరి దాకా లీగల్ ఒపీనియన్ కూడా అవసరం లేదు. చాలా మంచి చట్టం ఇది. ఇది గిన జరిగిందంటే చాలా ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో రైతులకు మంచి జరుగుతుంది. ఒక ఉదాహరణ చెప్తా. నైన్టీన్ ట్వంటీ సిక్స్లో బ్రిటిష్ వాళ్ళు ఈ మన రాయలసీమ జిల్లాల్లో భూ భూ సర్వే చేశారు. అదే ఇప్పటి వరకు కూడా మనం అమలు చేస్తున్నాం. మనం అదే ఇప్పటివరకు అమలు చేస్తున్నాం. ఈ ఇప్పుడు కూడా సర్వే చేస్తే ఇది దాదాపు వంద ఏళ్ళ వరకు ఇది చట్టం, ఇది భూమి రైతులకు డిస్ప్యూట్ లేకుండా ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. అలాగే రైతు ప్రజలకు నేను ఓటర్స్ కోరుకునేది ఒకటే, తెలుగుదేశం పార్టీ దుష్ప్రచారం నమ్మొద్దండి. మీ భూములు ఎవరూ లాక్కోరు, మీ భూములు మీ దగ్గర ఉంటాయి, మీ మీ ఇండ్లు మీ దగ్గర ఉంటాయి. కానీ వాళ్ళు ఓట్ల కోసం మీ దుష్ప్రచారం చేస్తారని చెప్పి పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నా. నా పేరు ఉమాపతి, జిల్లా లీగల్ సెల్ ప్రెసిడెంట్.
పేరు Gouni Naganna, advocate, Y S R legal cell, Sathya Sai జిల్లా జనరల్ సెక్రటరీ. ఏమి ఈ చట్టం అమల్లోకి వస్తే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడికి రాజధాని కదా ముప్పై వేల ఎకరాల భూములు తీసుకున్నట్టు తీసుకునే అవకాశం ఉండదు అనే ఉద్దేశంతోనే ఈ చట్టం పైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి భూములు లాక్కొని వందల ఎకరాలు సంపాదించుకుంటే ఒక భూస్వామి కుటుంబాలకి అవకాశం ఉండదు. ఇది పేదలకి, మధ్యతరగతి రైతులకి, చేతకాని రైతులకి చాలా ఉపయోగకరమైన చట్టం అనేది ఇది అందరికీ తెలుసు. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కూడా ఒప్పుకుండేదే, ఒప్పుకొని చట్టం కాదు ఇది. మరి మీరికి చెడ్డ చట్టము, ఇది మంచి చట్టం కాదు, రైతులకు ఉపయోగపడిన చట్టము అన్నప్పుడు ఈరోజు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కదా మీటింగ్కి ఆంధ్రప్రదేశ్కి, ఆయన ద్వారానే మీరు చెప్పగలరా? డిమాండ్ చేస్తున్నా, ఆయన ద్వారానే ఈ చట్టం మంచిది కాదు, మేము రద్దు చేస్తున్నామని చెప్పండి మీ చేతనైతే. అనవసరమైనవన్నీ ఇప్పుడు ఓట్ల కోసము ఏమీ లేవు, ఇంక అవకాశం లేదు, ఏమి చెప్పినా ప్రజలు నమ్మరు, నీ బూటకపు హామీలు నమ్మలేదు, ఇంక ఏం చేయాలనే ఏమి దిక్కుతోచని పరిస్థితులు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల్ని ఇట్లయినా భయపెట్టి ఓట్లు దండుకోవాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నారని వేరే రకం కాదు. ఇది ప్రజలందరూ అర్థం చేసుకోవాలా, రైతులు అర్థం చేసుకోవాలా, మహిళలు అర్థం చేసుకోవాలా, అందరూ అర్థం చేసుకుని ఈ చట్టానికి భూ సంస్కరణ చట్టంలోనే అసలైన చట్టం ఇది, మంచి చట్టం. భూ సంస్కరణ చట్టం ఇంతకుముందు ఎన్ని చట్టాలు వచ్చినా ఇంత మంచి చట్టం తీసుకురాలేదు కాబట్టి ఈ చట్టం అమలు పరిస్తే భూస్వాములకి, ఇక్కడ పెత్తందారులకి ఈ అవకాశం, భూములను లాక్కునే అవకాశం ఉండదనే ఉద్దేశంతోనే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది ఎవరు నమ్మొద్దని మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.